హాయ్ గైస్, అందరికీ ముందుగా ఇండియన్ పీపుల్ ఛానల్కి స్వాగతం. వీడియో నేను జస్ట్ ఒక 10 minutes 15 minutes back రోజా గారి ఇంటర్వ్యూ చూసాను నేను. అదే ఎన్టీవీ వాళ్ళు రిలీజ్ చేసిన ఇంటర్వ్యూ. ఎంత అంబారిజింగ్గా అంటే లైక్ ఎంత హాస్యపదంగా అనిపించిందంటే, స్పందించడం వరకు ఓకే, నేను కాదని చెప్పట్లేదు నేను. కానీ తను ఇప్పుడున్న మాటలు ఎలాంటి మాటలు మాట్లాడుతుందంటే, ఈ మంత్రి వాళ్ళు చేయట్లేదు, ఆ మంత్రి వాళ్ళు చేయట్లేదు, వాళ్ళు ఏదో విహారయాత్ర కోసం అని హైదరాబాద్ వచ్చి ఫ్రీకౌట్ అవుతున్నారు అనే విషయం. అమ్మా నువ్వేం పీకి పోటీ చేసినావు అమ్మా, అదే నాకు అర్థమవుతుంది. నువ్వేం పీకి పోటీ చేసినావు అయితే 5 ఏళ్ల పరిపాలనలో? నువ్వు ఉన్న టూరిజం మినిస్టర్ టూర్లు తిరగడానికి సరిపోయింది నీకు. నువ్వు మాట్లాడుతున్నావు టూరిజం గురించి, లేకపోతే ఉన్న మినిస్టర్ గురించి నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు పీకి ఏంటి చెప్పు? టూరిజం మినిస్టర్ తీసుకుని అన్ని దేశాలు తిరిగి వచ్చి నీ సొమ్ము నువ్వు నీ సోకు నువ్వు చూసుకున్నావు, కానీ కొంచెమైనా జనాల కోసం అప్పుడు ఆలోచించినావు. ఇప్పుడు నీకైతే ప్రశ్నించే హక్కే లేదు అసలు. నా ఒపీనియన్ అడిగితే నువ్వు జనాలకి ఏం చేయలేదు కాబట్టి జనాలు నిన్ను రిజెక్ట్ చేయడం జరిగింది. అది మూసుకొని ఉండాలి నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ నీ వల్ల అయితే సహాయం చేయగలగాలి, అంతేకాని వాళ్ళు <clears throat> ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఇది చేయట్లేదు అది చేయట్లేదు. జనాలు అక్కడ నానా కష్టాలు పడి బయట దేశం బయట స్టేట్ నుంచి రకరకాల పీపుల్ డొనేషన్లు సహాయం కోసం వస్తుంటే నువ్వు మాత్రం ప్రశ్నించడం అనుకున్నావు అమ్మ? అంటే గవర్నమెంట్ని ప్రశ్నించడానికి ఎప్పుడు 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 ప్రశ్నించాలి? రాజకీయ <clears throat> పరిమాణాలు ఉన్నప్పుడు కానీ రాజకీయ పరిస్థితులు వచ్చినప్పుడు ప్రశ్నించడం ఓకే. కానీ జనాలు కష్టాల్లో ఉన్నప్పుడు కూడా నువ్వు అక్కడ నుంచి ఎక్కడో తమిళనాడులో కూర్చొని వాక్యాలు శోధిస్తాను, నాకు అదే అర్థమవుతలేదు. ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకునేవాడే దేవుడు. అది మనిషి కనీసం మనిషిలో ఉండాల్సిన హ్యూమానిటిజం. నీకు అది ఎట్లాగో లేదనుకో, డెఫినెట్గా నీకు అది రాదు కూడా, అది ఎప్పటికీ ఉండదు కూడా. సో ఇదే నేను <clears throat> నువ్వు తెలుసుకోవాల్సిన అసలైన విషయం ఏంటంటే, నీ దగ్గర ఇప్పుడు అంటే నువ్వు చేయాలి ఇప్పుడు ఈ పరిస్థితుల్లో చేయాల్సిన అవసరం విషయం ఏదైనా ఉందని నన్ను అడిగితే మాత్రం, లక్షల కోట్లు 5 ఏళ్ళు దొబ్బినావు కదా, అది ఇప్పుడు కనీసం ఫ్లడ్స్ కోసం అయినా ఎక్కడైతే ప్రాంతాలు ఏదైనా <clears throat> బాగా డ్యామేజ్ అయిన ప్రాంతాలు వాళ్ళకు ఒక విరాళం ప్రకటిస్తారు కదా. ఇప్పుడు ప్రభాస్ గారు 200 కోట్లు, అదే 2 కోట్లు ప్రకటించారు. అల్లు అర్జున్ గారు కోటి రూపాయలు ప్రకటించారు ఇరువురు స్టేట్లకు. నువ్వు ప్రకటించు ఒక 10-20 కోట్లు దొబ్బి తిన్నావు కదా ఈ 5 ఏళ్ల పరిపాలనలో, దొబ్బి తినలేదా? వాళ్ళ జనాల డబ్బులు రక్తం తాగినట్టు దాగలేదా? లక్షల కోట్లు లూటి చేయలేదా? అండ్ మా ఏమంటారు దాన్ని, <clears throat> అందరినీ భయపెట్టి రౌడీజం చేసి సంపాదించుకోలేదు. ఆ డబ్బులు ఇప్పుడు ఏదో విరళంగా ప్రకటించు, జనాలు పాపం కష్టాలు ఉన్నారు కదా. లేదా నువ్వు వచ్చి జనాలకి సాయం చేయ, అక్కడ నుంచి విజయవాడ మొత్తం మునిగిపోయింది, జగనన్న ఇది కట్టేసింది ఇది కట్టేసింది. కనీసం హ్యూమన్కి ఉండాల్సిన హ్యూమానిటిజం కొంచెం కూడా లేదు నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్. నీకు అని మాట్లాడే హక్కు లేదు నీకు. నువ్వు జనాల దగ్గర నీకు ఇచ్చిన ఏదైతే విలువైన సీట్ ఉందో అది పోగొట్టుకున్న ఇన్ the sense నీకు ఇచ్చిన ఛాన్స్ నువ్వు పోగొట్టుకున్నావు. అండ్ ఇప్పుడు ప్రశ్నించే హక్కు కూడా లేదు నీకు. ఎందుకంటే నువ్వు నీ దగ్గర నీ దగ్గర సత్తా లేదని జనాలు నిన్ను రిజెక్ట్ చేశారు. అది ఫస్ట్ మూసుకొని ఉండాలి నువ్వు. అంతేగాని ఇప్పుడు మొన్న మినిస్టర్లు హైదరాబాద్కి వెళ్ళి పార్టీ చేస్తారు, హైదరాబాద్కి వెళ్ళి అవి ఎప్పుడు టైం దొరికితే అప్పుడు వెళ్ళి బయట టూర్లు తిరగడానికి వెళ్తారని చెప్తున్నావు. నువ్వు మినిస్టర్ టూర్లో తిరిగిన టూర్లు మర్చిపోయినావు అమ్మా? సోషల్ మీడియాలో ఓ తెగ వైరల్ విషయాలు. అది ఫస్ట్ నువ్వు మూసుకొని ఉండు, అది చెప్తున్నా. ఏంటి నీ వల్ల చేత అయితే జనాలకు కనీసం ఇప్పుడున్న పరిస్థితుల్లో అక్కడికి వచ్చి లేకపోతే మేలు నీ తరపు నుంచి ఏదైనా సాయం చేయడానికి ట్రై చేయి. అంతేగాని ఉంది కదా సోషల్ మీడియా డిజిటల్ మీద ముందు పెట్టుకొని ఏదైనా చెప్పేయచ్చు, మనం ఏదైనా మాట్లాడచ్చు. ఏది ఎక్కడ పోయినావు మనం? ఎక్కడ పోయినావు నువ్వు? అక్కడ ఇప్పుడు ఎడపోయి ఉంటాను. అంతకన్నా నీకు నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద జనాల మీద నీకు అంతకన్నా ఇది ఉంటే అంటే ఏమంటారు, మంచి ఒపీనియన్ ఉంటే నువ్వు ఇక్కడ ఉండి పోరాడాలి కదా. ఏంది ఓడిపోగానే పారిపోయినా మరి ఎడ ఉన్నావు ఇప్పుడు కనిపిస్తలేవు. సో నువ్వు కొంచెం తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది రోజా గారు. కొంచెం పద్ధతిగాను కొంచెం <clears throat> విషయాలు కొంచెం క్లిష్టంగా ఉన్నప్పుడు దాన్ని తీసుకునే విధానం కానీ దాన్ని హ్యాండిల్ చేసే విధానం కొంచెం నేర్చుకుంటే బాగుంటుంది. నువ్వు ఫస్ట్ మంచిగా నువ్వు మాట్లాడే విధానం కొంచెం మార్చుకుంటే బాగుంటుంది. Thank you అండి, జై హింద్. ఇదే మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ అండ్ షేర్ చేయండి. ఎట్లా ఉందో రోజా గారు, ఇలాంటి వాళ్ళు ఉండజెప్పటే సొసైటీ ఇక్కడ దాకా వచ్చేసింది. ఎవరైతే జనాలు వరద బాధితులు కష్టాల్లో ఉన్నారో తప్పకుండా చాలామంది స్పందిస్తున్నారు. సినీ ఆర్టిస్టులు కానీ చాలామంది పరిహారాలు ప్రకటించడం జరుగుతుంది. ఎంత ప్రకటించినా కానీ పోయిన ఆస్తి నష్టం కానీ పోయిన ప్రాణాలు కానీ తిరిగి రావు. సో కొంచెం జాగ్రత్తగా ఉండడానికి ట్రై చేయండి. అండ్ రానున్న రోజుల్లో మేబీ తక్కువ రికవరీ ఛాన్స్ ఉంటుంది. సో నా కంటెంట్ మీకు నచ్చితే subscribe and like and share చేయడం మాత్రం మర్చిపోకండి. మరెన్నో మంచి విషయాలతో మళ్ళీ కలుద్దాం.